గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రామో విగ్రహవాన్ ధర్మః సత్యధర్మ పరాక్రమః సభాదేవతాభ్యో నమః. సరే, లాస్ట్ టైం మనం రామాయణం గురించి చెప్పుకుంటూ రామాయణం చదవడం అంటే మన జీవితాలు మనం చదువుకున్నట్టే అని చెప్పుకున్నాం కదా. రామాయణ పారాయణ గ్రంథం కాదని కూడా చెప్పుకున్నాం. అది ఆచరణ, ఖచ్చితంగా చదివితే అది చేసి తీరాలి. భీష్ముడి గురించి ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. ధర్మం తెలవడం కాదు, చేయాలననే మారీచుడు రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అని ఒక రాక్షసుడి నోటి నుంచి ఒక మహాకావ్యం వాక్యం వచ్చింది, మహావాక్యం. రామాయణం మొత్తంలోనే అది బంగారు లైన్లో నోట్ చేసుకోవాల్సిన వాక్యం. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ. మీరు ఇది ఆన్సర్స్ రాసేటప్పుడు 10th class వాళ్ళు ఆన్సర్లో రాయాలి. మారీచుడు గురించి ఎప్పుడు వచ్చినా కూడా ఈ స్టేట్మెంట్ రాయాలి. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అని రాయాలి. సరే, ఇలాంటి రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో న భవిష్యతి. ఈ రామాయణం ముందు లేదు, ఇక ముందు రాదు. అర్థమైందా? అంటే ఇలాంటి కావ్యము, ఇలాంటి వాల్మీకి, ఇలాంటి రాముడు, ఇలాంటివి మళ్ళీ రావు. ఒకసారి వచ్చాయి, దానికంటే ముందు లేవు. అది ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం అనుకున్నాం కదా. సాహిత్యం అంటే లిటరేచర్, స్క్రిప్చర్. దానిలో ఫస్ట్గా వచ్చింది రామాయణం. అందుకే ఆది కావ్యం అయింది. ఆది కావ్యం రాసిన వాడు ఏమవుతాడు? ఆది కవి అవుతారు. అలానే వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆది కవిగా కీర్తి పొందాడు. ఇవాళ నుంచి కొంచెం స్పీడప్ చేస్తా, జాగ్రత్తగా వినండి. రామాయణంకు ఉన్న పేర్లు జాగ్రత్తగా నోట్ చేసుకోండి, మీ ఆన్సర్స్లో పనికొస్తాయి. 10th class please note down. రామాయణానికి ఉన్న పేర్లేంటి? రామాయణం, పౌలస్త్యవధ, సీతాయాశ్చరితం మహత్ అని 3 పేర్లు దీనికి ఉన్నాయి. 6 కాండలు, మొత్తం 6 యూనిట్స్గా ఉంది. 6 కాండలు, 24,000 శ్లోకాలు, 24,000 శ్లోకాలు. ఇవి మైండ్లో పెట్టుకోవాలి, మీరు ఫిక్స్ చేసుకోవాలి అందరూ. 10th అని కాదు, మీరు ఆన్సర్స్ మార్క్స్ కోసం అని కాదు, రామాయణం ఎప్పుడు మైండ్లో ఉండాలి కాబట్టి 6 కాండలు, 24,000 శ్లోకాలతో రామాయణం మన వాల్మీకి మహర్షి చేత రచించబడింది. సంస్కృత భాషలో సాగింది ఈ రచన. తర్వాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. తర్వాత కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. ఇప్పుడు మనకు నచ్చింది, మనం దానిలో కొంచెం భక్తితో ఏం చేస్తాం, కొన్ని ఎగ్జాంపుల్స్, లేదంటే రాముల వారే మనకు మైండ్లో కొన్ని కథలు ఇస్తారు రామాయణం విధంగా, అవన్నీ యాడ్ చేసుకున్నారు. అవన్నీ వాల్మీకి రామాయణం కాదు, వేరే రామాయణాలు. కానీ మనిషి ఫాలో అవ్వాల్సిన రామాయణం ఏంటి? వాల్మీకి రామాయణం మాత్రమే. వేరే వాళ్ళు రాసిన రామాయణాలు చదవండి కానీ దండం పెట్టండి, ఫాలో అవ్వాల్సింది మాత్రం వాల్మీకి రామాయణం. ఎగ్జాంపుల్, ఒక కథ ఎలాంటిదంటే, ఒక రామాయణంలో హనుమంతుల వారు సీతమ్మ మెచ్చుకొని, హనుమంతుల వారి భక్తిని మెచ్చుకొని సీతమ్మ పూసలు ఇస్తారు, వేసుకోవడానికి ముత్యాల హారాలు వేస్తారు. మోస్ట్ కాస్ట్లీయెస్ట్ అది, ఆవిడ దగ్గరున్న ఆవిడకి ఇష్టమైన చాలా కాస్ట్లీయెస్ట్ అది హనుమంతుల వారికి ఇస్తే, హనుమంతుల వారు అన్నారంట, అమ్మా ఇది నేనేం చేసుకోనమ్మా అని అడిగారంట.
అనగానే ఆహా హనుమంతుల వారు అని సరే నా గిఫ్ట్గా అమ్మవారు ఇచ్చారు కాబట్టి ఏం చేశారు, వేసుకొని పళ్ళతో ఒక్కొక్క పూసని కొరికి చూస్తున్నారంట, చూసి పడేస్తున్నారంట. సీతమ్మ ఆశ్చర్యపోయి, ఏం హనుమ ఏమి ఇలా విచిత్రంగా చేస్తున్నావు, నాకు దగ్గర ఉన్న దానిలో అన్నిటికంటే ఖరీదైన ఆభరణం నీకు ఇచ్చానే, నువ్వు అంత గొప్ప కార్యం సాధించావని, అలాంటిది నువ్వు అలా విరక్కొట్టి పడేస్తే నాకు బాధ అనిపిస్తుంది కదా అంటే, లేదమ్మా ప్రతి పూసలో నేను రాముల వారు ఉన్నారా అని చెక్ చేస్తున్నా అన్నాడు. అనగానే సీతమ్మ అంటుంది, ఓహో నువ్వు అంత రామభక్తుడివా, అయితే మరి అంత పూసల్లో చెక్ చేసావు కదా రాముల వారు ఉన్నారో లేదో, మరి నీ దగ్గర రాముడు ఉన్నాడంటే కదా చూపి అంటే రాముల వారు గుండె చీల్చుకున్నారని చూపిస్తుంటారు ఫోటో. అది ఎవరో భక్తులు రాసింది, నిజంగా హనుమంతుల వారు గుండెలు తలకాయలు చీల్చుకోవాల్సిన అవసరం లేదు. అర్థమైందా? ఇలా గుండెలు చీల్చుకున్న హనుమంతుల లోపల రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వారు అందరూ కొలువై ఉన్నట్టు చూపిస్తారు. అది నిజంగా వాల్మీకి రామాయణంలో లేదు. ఎవరో భక్తులు.